చూసారా, కరెంటు కూడా వెలుగులు కూడా ఏమంటున్నాయంటే, ఏం కావాలి సార్? ఉన్నాయి ఉన్నాయి సార్, రెడీ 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 ఉన్నాయి మేడం.
వీడియో వ్యూ ప్లస్ అంటే మంచిగా ఉన్నది.
ఆత్మపూర్వకంగా ఒక్కసారి వారి అమూల్యమైన సమయాన్ని ఇక్కడ కేటాయించడానికి వచ్చిన మేడం నీలిమ గారికి శుభాభినందనలు. వారు వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు.
ఇప్పుడు మన మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని వచ్చేసిన మన నీలిమా మేడం గారు మనల్ని ఉద్దేశించేసి ఒక మాట్లాడతారు.
విజయలక్ష్మి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానించుకుంటున్నాము. మేడం కృష్ణవేణి గారు, ములుగు కాంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు, బంక సరళ యాదవ్ గారిని కాంగ్రెస్ హనుమకొండ జిల్లా అధ్యక్షురాలు, వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానించుకుంటున్నాము. అదేవిధంగా శ్రీమతి లయన్ తిథి రేవతి గారిని వేదికపైకి ఆహ్వానించుకుంటున్నాము. లయన్ క్లబ్ ఆఫ్ అన్ని కంటిన్యూ వచ్చేసి అన్ని చదువుతున్నాం సార్. మేడం డాక్టర్ రాజేశ్వరి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానించుకుంటున్నాము. శ్రీమతి గుంటి స్వప్న గారిని సాదరంగా ఆహ్వానించుకుంటున్నాము. అదేవిధంగా మేడం సరస్వతి గారిని వేదికపైకి గారు, ఎండోమెంట్ ఆఫీసర్, ఒకసారి గట్టిగా చెప్పట్లండి, క్లాప్స్ ఎవరిబడి. శ్రీమతి సుశీల గారు, కూరపాటి, తెలంగాణ. శ్రీమతి స్రవంతి గారు, సగర సంఘం రాష్ట్ర గారు, గౌడ సంఘం జిల్లా జనరల్ సెక్రటరీ. శ్రీమతి పూజిత గారు, యాదవ సంఘం.
అనవి కడార్ల ఓ చక్కటి డాన్స్తో, క్లాసికల్ నృత్యంతో మన ముందుకు వస్తున్నారు. ఈ యొక్క పెట్టినాము మేడం పద్మజాదేవి గారి చేతుల మీదుగా బొకే తీసుకుంటున్న పెద్దలకు ఆత్మపూర్వక మీ అందరి కోరిక మేరకు, మీ అందరి పర్మిషన్ మేరకు ఒక సాంస్కృతిక సందడి, ఒక క్లాసికల్ డ్యాన్స్ పెట్టుకుందాము. పిక్ అయిందా సార్? ఒక మెయిన్ పిక్ అయిందా? రైట్. రాజు గారు, నిజంగా ఈరోజు చాలా అదృష్టం, జాతీయ స్థాయి.
నుండి బహుదూరం నుండి వచ్చిన మా బీసీ ముద్దు బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ పేరు పేరున అక్కలందరికీ కూడా. నిజంగా ఇదేదో బీసీ సంక్షేమ సంఘం నుండే ఈరోజు చేయాలి అని కాకుండా, ఎందుకంటే బీసీ పోరాటం ఎప్పటి నుండో జరుగుతుంది, అందరికీ కూడా తెలుసు బీసీ రిజర్వేషన్ కోసం ఎంత పోరాడుతున్నామో, అందులో మహిళలు కూడా పోరాడుతున్నాము. కానీ పార్టీలకు కానీ దేనికి కూడా సంబంధం లేని ప్రోగ్రాం ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళలందరినీ కూడా మనం గుర్తించుకోవాలి, గౌరవించుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మన వరంగల్ జిల్లాలో ప్రతి ఒక్క మహిళ ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాయకులే, అవునా కాదా? ఒప్పుకుంటారా? ఎందుకంటే మొన్న మన బీసీ మీటింగ్ ఈరోజు ముఖ్యంగా కూడా మన ముందున్న మహిళలందరూ కూడా మన బీసీ ప్రోగ్రాంలకే ఎంతో, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఒక్కొక్క శక్తి ఎంతమందికి సమానం చెప్పండి?
తప్పకుండా తప్పకుండా చప్పట్లు.
ఒక్కొక్కరు కనీసం ఒక 1000 మందికి సమానం అన్న. ఒక్కొక్క ఇక్కడ ఆర్పీలు చాలా మంది వచ్చారు.
వావ్,
ఒక్కొక్క డివిజన్ నుండి కనీసం ఒక్కొక్కరికి 1000-2000 మంది మహిళలు ఉన్నారు. మన మహిళా శక్తి యొక్క సత్తా చాటడం కోసమనే ఈరోజు మన వరంగల్లో ఏ కార్యక్రమం జరిగినా పునాది వరంగల్ నుండే మొదలవుతుంది, కళాకారులకి కానీ ప్రతి ఉద్యమాలకి కూడా. అందుకనే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయాలని చెప్పేసి నా సంకల్పంతో ఈరోజు అన్నని ఇక్కడి వరకు లాక్క రావడం జరిగింది. అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు మణిమంజరి అక్కని కూడా ఎప్పుడు హైదరాబాద్లోనే ప్రోగ్రామ్ చేసుకుంటాం కదా అక్క, ఈసారి మాకు వరంగల్లో అవకాశం ఇవ్వండి అనగానే అక్క కూడా ఒప్పుకున్నారు. అంత దూరం నుండి మన కోసం వచ్చినందుకు గట్టిగా ఈ చప్పట్లు సరిపోవు.
చప్పట్ల వర్షం, చప్పట్ల సునామీ.
సూపర్,
ఈ కార్యక్రమానికి మన ప్రతి ఒక్క లీడర్, వరంగల్లో ఉన్న ప్రతి ఒక్క నాయకురాల్ని పిలవడం జరిగింది. మన కార్పొరేటర్ గుజ్జుల వసంతక్క గారు, మనకి ఇక్కడ బీజేపీ కార్పొరేటర్, అలాగే గుంటి స్వప్న, మన శోభక్క, సత్యక్క, కుల సంఘాల అన్ని మహిళా అధ్యక్షులను కూడా ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. పూజిత మేడం, సుశీలక్క, ప్రతి ఒక్కరు కూడా ఒక మహిళ అంటే ఒక శక్తి అని ఈరోజు నిరూపిద్దాం. మరి అన్న కూడా వరంగల్లో ప్రతిసారి కూడా ఇక్కడ మాకు ఇంత శక్తి ఉంది అని కూడా అన్న కూడా తలుచుకోవాలి. ఇది నిరూపించుకోవడం కోసమని ఈ ప్రోగ్రామ్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. Thank you. ఈ కార్యక్రమాన్ని పెద్దలు ప్రారంభిస్తారు.
శక్తి శక్తి అంటే నిజంగా అమ్మలో చూసాం శక్తి. అమ్మే మన మహిళ అందరు అమ్మలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. ఒకసారి నాకు చప్పట్లు కొట్టండి. జాతీయ అధ్యక్షులు శ్రీనన్న గారు రావడం అంటేనే చాలా గొప్ప విషయం. ఇక్కడ ఈ ప్రోగ్రాం చేస్తున్నారని పద్మజ గారు తెలియపరచగానే ఈరోజు వచ్చేసి మనందరినీ ఆనందపరిచినందుకు, ఆశీర్వదించినందుకు వారికి ప్రత్యేకంగా అభివందనాలు తెలుపుతున్నాను. మా రాష్ట్ర అధ్యక్షురాలు మణిమంజరక్క గారు, మా వేదిక మీద ఉన్న అక్కలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి పద్మజ మేడం గారు ఈరోజు వారికి నేను కుర్చీని ఇస్తున్నాను. నా కుర్చీని. మీరు చాలా కష్టపడుతున్నారు, ఇంకా కష్టపడాలి. మీరు ఇక్కడ కూర్చొని ఈ సభను నడిపించవలసింది.
వావ్, స్థానం వచ్చేసింది.
సో.
ఉద్యమాలు ఎలా ఉంటాయి, గ్రామీణ స్థాయి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది అనేక పాటలు తెలంగాణ ఉద్యమాల్లో కూడా పాటలు పాడిన వ్యక్తి. ఇప్పుడు బీసీల మీద కూడా బీసీలు ఎలా పోరాడుతున్నారు, బీసీలు ఎలా అన్యాయం జరుగుతుందని అనేక వీటి మీద కూడా అనేక పాటలు రాస్తూ బీసీ ఉద్యమాన్ని కూడా ముందుకు పోయే విధంగా ప్రయత్నిస్తున్న మా వరంగల్ సీనన్న, వరంగల్ ముద్దుబిడ్డ సీనన్న గారికి స్వాగతం, సుస్వాగతం అన్నగారికి.
మన డివిజన్ కార్పొరేటర్ గారు గుజ్జుల వసంత గారు మాట్లాడవలసిందిగా కోరుచు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరియు ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి పద్మజ గారికి మరియు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు బైరి రవికృష్ణ గారికి మరియు మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి మణిమంజరి మేడం గారికి మరియు స్టేజీ పైన ఉన్నటువంటి పెద్దలకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బీసీ మహిళా సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షురాలు శ్రీమతి పద్మజాదేవి గారి ఆధ్వర్యంలో ఇవాళ వరంగల్లో ఈ మహిళా జయంతి దినోత్సవ పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వీర మహిళలకు, అదేవిధంగా మహిళా మనులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మహిళా దినోత్సవం ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు స్పెషల్ డే ఉంటుంది. కానీ ఈరోజు ప్రత్యేకంగా జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలకు ప్రత్యేకమైనటువంటి రోజు ఇది. ఇది నిజంగా మహిళా దినోత్సవం మహిళలకు ఒక పండుగ రోజు లాంటిది. ఇట్లాంటి ఈ పండుగ రోజులో మేమందరం పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళలు కానీ, ముఖ్యంగా భారతదేశంలో దేశవ్యాప్తంగా మహిళలు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. 78 సంవత్సరాల తర్వాత కూడా 50% పైగా ఉన్నటువంటి మహిళలకు ఇలా సమాన వాటా దక్కడం లేదు.
కిందికి వంచు, కిందికి వంచు. నేను పడతలేదు.
వాళ్ళ జనాభా దామాష ప్రకారం విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మహిళలు కేవలం 20% మాత్రమే వాళ్లకు అన్ని రంగాల్లో వాటా దక్కుతుంది. మహిళలను కేవలం ఈరోజు పురుష సమాజం, పురుషులు ఉన్నటువంటి పాలకులు వాళ్ళని మహిళా దినోత్సవం నాడు పొగడ్తలతో ముంచెత్తుతూ, నోటితో మాట్లాడుతూ, నొసటితో వెక్కిరించినట్టు చందంగా అన్ని రంగాల్లో మహిళలకు అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, నరేంద్ర మోదీ గారు, గౌరవ ప్రధానమంత్రి గారు ఇలా మహిళా బిల్లు తీసుకురావడం జరిగింది. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ మహిళా బిల్లు ఎవరి ప్రయోజనాల కోసం తీసుకొచ్చారు? మహిళలు 50% మహిళలు కూడా ఇక్కడ ఎస్సీ మహిళలు ఉన్నారు, ఎస్టీ మహిళలు ఉన్నారు, బీసీ మహిళలు ఉన్నారు, అదేవిధంగా అగ్రకుల మహిళలు ఉన్నారు. ఈ మహిళలు ఇప్పటి వరకు 78 సంవత్సరాలుగా ఇటు అసెంబ్లీలో కానీ అటు పార్లమెంట్లో కానీ వాళ్ళ జనాభా దామాషి ప్రకారం వాళ్ళు చట్టసభలో అడుగు పెట్టడం లేదు. మహిళా బిల్లుతోటైనా 33% మహిళలకు ప్రత్యేకంగా పార్లమెంట్లో చట్టం చేస్తూ మహిళా బిల్లు తీసుకొచ్చారు. ఆ 33%లో ఏ మహిళలు మళ్ళా చట్టసభలకు పోతారు? ఏ మహిళలు నిజంగా చట్టసభలకు పోతే మహిళ సామాజిక వివక్షత లేని, సామాజిక అణచివేత లేని, అదేవిధంగా లింగ వివక్షత లేని సమాజం వస్తుంది. సమాజం రావాలంటే, మహిళల వివక్షత లేని రాజ్యం రావాలంటే ఖచ్చితంగా మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టాలి. బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టకపోతే మహిళా బిల్లుకు అర్థం లేదు, పర్థం లేదు. ఏ కాయకష్టం చేసేటువంటి మహిళలు ఉన్నారో, ఏ అత్యాచారాలకు, అవమానాలకు, దోపిడీకి, లింగ వివక్షతకు గురైనటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళు పార్లమెంటుకు పోవాలి, వాళ్ళు అసెంబ్లీకి పోవాలి. వాళ్ళు పోతేనే ఆ వివక్షత రూపుమాపేటువంటి చట్టాలు తయారు చేస్తారు.
నిజమైనటువంటి శ్రామిక మహిళలు, ఉత్పత్తి చేసేటువంటి మహిళలు చట్టసభల్లో అడుగు పెట్టాలి. కాబట్టి ఇలా మా సోదర ఎస్సీ మహిళలకు ఆటోమేటిక్గా ఎస్సీ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఎస్సీ మహిళలు చట్టసభలో అడుగు పెడతారు, ఎస్టీ మహిళలు చట్టసభల్లో అడుగు పెడతారు. కానీ బీసీ మహిళలు చట్టసభల్లో అడుగు పెట్టలేరు. ఇప్పటిదాకా ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రం ఉంది, తెలంగాణలో దొరలు పోయారు. ఇప్పటిదాకా చట్టసభలు దొరలు కబ్జాలు చేశారు, దొరలు పటేన్లు అంటే రెడ్డి వెలమలే కబ్జా చేశారు. ఆ తర్వాత మహిళా బిల్లు పేరుతోటి రేపు ఆ రెడ్డి పేర్ల మీద ఆ రెడ్లు పోయి వాళ్ళ భార్యలు వస్తారు, దొరలు పోయి దొరసానులు వస్తారే తప్ప ఇవాళ ఉత్పత్తి చేసేటువంటి శ్రామిక మహిళలు, బీసీ కులాల మహిళలు చట్టసభలోకి పోరు. కాబట్టి మేము ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఒక కార్యాచరణ తీసుకుంటాం. రేపు పార్లమెంటు సెషన్ జరగబోతుంది. ఈ పార్లమెంటు సెషన్లో మహిళా బిల్లు మీద చర్చ జరగాలి. ఆ జరగడం కోసం ఇప్పుడు అంతా మహిళలు ఏదో సాంస్కృతిక కార్యక్రమాల పేరు మీద దాని పేరు మీద కాదు, ఇప్పుడు మహిళలు అంతా వీరనారులు, చాకలి ఐలమ్మలు కావాలి, ఇలా రాణి రుద్రమలు కావాలి, ఒక సమ్మక్క సారక్కలు కావాలి. వీళ్ళైతేనే వాళ్ళ యొక్క హక్కులు నెరవేరుతాయి. లేకపోతే మహిళా బిల్లు పేరుతోటి రేపు ఒక మహిళ పోయి ఇంకొక మహిళ పోతుంది, ఒక పురుషుడు పోయి ఒక అగ్రకుల పురుషుడు పోయి ఇంకొక వాళ్ళ భార్యనో వాళ్ళ కోడలో ఆ తర్వాత వాళ్ళ మన్మరాలో కుటుంబ సపరివార కుటుంబ సమేతంగా వాళ్ళే పోతారు తప్ప నిజంగా మహిళలు పోరు. కాబట్టి నరేంద్ర మోదీ గారికి మహిళా దినోత్సవం సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా కల్పించాలి. లేకపోతే లక్షల మంది మహిళలతోటి పార్లమెంటును ముట్టడిస్తాం. ఖచ్చితంగా జంతర్ మంతర్ నుంచి పెద్ద ఎత్తున రామ్లీలా మైదానంలో ఢిల్లీలో బీసీ మహిళల యుద్ధభేరి పేరుతోటి ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే మహిళలకు, బీసీ మహిళలకు సబ్ కోటా సాధిస్తాం. దీనికి ఖచ్చితంగా ఒక పోరాటం యొక్క కార్యాచరణతోటి ముందుకు పోతాం. దీని కార్యాచరణ కోసం ఎంతకైనా తెగిస్తాం. మా ప్రాణాలను అడ్డు పెట్టైనా సరే మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా ఇలా కల్పించడానికి పోరాటం చేస్తాం. ఈ సందర్భంగా అఖిలపక్ష రాజకీయ పార్టీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, చివరిగా మీరు గోడ మీద పిల్లి వాటంగా ఉండకండి. మీరు బడుగుల పక్షమా, 2% 3% లేని మహిళల పక్షమా, లేకపోతే 90% ఉన్నటువంటి మహిళల పక్షమా తేల్చుకోవాలి. తేల్చుకోకుండా ఇలా మీరు మేము మహిళా బిల్లు పేరుతోటి బీసీలను గొంతు వస్తా అంటే మేము ఊరుకోం. మళ్ళా మా బీసీ మహిళను రాజకీయంగా అణచివేసే కుట్రలో భాగంగానే మహిళా బిల్లు. కాబట్టి మహిళా బిల్లు అన్ని వర్గాల మహిళలకు సమన్యాయం రావాలి, సామాజిక న్యాయం జరగాలంటే మహిళా బిల్లులో సబ్ కోట పెట్టాలి. దానికోసం ఢిల్లీ కోట మీద మహిళా యుద్ధభేరి పేరుతోటి ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
नहीं, మహిళలని.